చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని గాండ్లమిట్ట కూడలి వద్ద టపాసులు పేల్చి మిఠాయిలు పంచి విజయోత్సవాలు ఘనంగా క్వాలిటీ నగర బీజేపీ నాయకులు నిర్వహించారు.
గత 27 సంవత్సరాల కృషికి ప్రతిఫలంగా ఈరోజు ఢిల్లీలో బీజేపీ అధికారాన్ని చేపట్టడం నిజాయితీకి మారుపేరుగా అభివృద్ధికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్న భారతీయ జనతా పార్టీ మీద ఉన్న నమ్మకంతో ఢిల్లీ ప్రజలు 48 సీట్లతో బీజేపీని దేశ రాజధాని అయిన హస్తినాపురిలో గెలిపించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కుమార్ రాజు, రోహిత్, మధు, ప్రభాకర్, గోపి, కోదండ, మొదలియార్, మునిరత్నం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీ ప్రజలు మమ్మల్ని ఆదరించారు. ఢిల్లీని వినూత్నంగా అభివృద్ధి చేసి భారతదేశ ప్రపంచ పటంలోనే అత్యున్నతమైన కేంద్రపాలిత ప్రాంతంగా తీర్చిదిద్దుతాము. అదేవిధంగా మనం భారతదేశ రాజకీయాలన్నీ కూడా ఢిల్లీ ఆధారంగా నిర్వహిస్తున్నది. ఇలాంటి ఢిల్లీలో కూడా అవినీతి విపరీతంగా పెరిగిపోవడము, ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క దురాచారాలు, కాంగ్రెస్ యొక్క ప్రలోభాలకి ఏ ఓటరు లొంగకుండా నిజాయితీగా ఓట్లేసి బీజేపీని గెలిపించిన దానికి ఢిల్లీ వాసులందరికీ మా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ విజయానికి ప్రధాన కారణమైనటువంటి మోడీ గారికి, పార్టీ శ్రేణులకు అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము ఈరోజు. జై హింద్. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
మంచి వార్తలు చెప్పినారు కాబట్టి 48 సీట్లు గెలిపించినారు కాబట్టి మొత్తం పైన బీజేపీ పరిపాలన చేస్తుంది. chandrababu naidu అవకతవక దీంతో chandrababu naidu పోయి క్యాన్వాస్ చేసిన వల్ల ఆ chandrababu naidu తెలుగుదేశం వల్ల ఆడ ఇదయింది. ఈ మాది ఆ చీఫ్ నిక్కర వల్ల నా పొరకట్ట గుర్తుని ఉరువు లేకుండా చేసినారు. ఇది సమాచారం. నరేంద్ర మోడీ సక్రంగా పనిచేసినాడు కాబట్టి అన్ని దేశంలో పింఛన్లు కానీ లోన్లు కానీ అన్ని ఇస్తా ఉన్నాడు కాబట్టి మనకు అందరికీ ఆదు.